ఈ ప్రెస్ మీట్లో భాగస్వాములైనటువంటి జిల్లా జనరల్ సెక్రటరీస్, వైస్ ప్రెసిడెంటు, జిల్లా అధికార ప్రతినిధి, అదేవిధంగా జిల్లా సెక్రటరీ, జిల్లా టౌన్ ప్రెసిడెంట్లు, నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మరి నిన్న మన దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోదీ గారు సంగారెడ్డి జిల్లా జరిగినటువంటి సభకు హాజరు కావడం జరిగింది. ఈ యొక్క సభ విజయ సంకల్ప సభ మరి చాలా విజయవంతంగా జరిగింది. మనకు ఇచ్చినటువంటి గడువు ఐదు రోజులు మాత్రమే. అంటే ఐదు రోజులలో ఈ యొక్క సభను మీరు చేయగలుగుతారా అని చెప్పి అడిగినప్పుడు మనము చేస్తామని తీసుకున్నాము. మరి ఐదు రోజులలో ఏ విధంగా చేస్తాం, ఎట్లా చేస్తామని ఒక టెన్షన్ అయితే ఉండుండే. కానీ ఐదు రోజులలో కూడా సంగారెడ్డి జిల్లా, ఈ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా నాయకులు, కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ నాయకులు, మండల్ ప్రెసిడెంట్లు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా స్టేట్ పార్టీలో నుంచి వచ్చినటువంటి స్టేట్ పార్టీ పెద్దలు, నాయకులు, మరి అందరూ కూడా కష్టపడి, అదేవిధంగా ఇతరితర నాయకులు కూడా చాలామంది రావడం జరిగింది. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ యొక్క సభకు కష్టపడి విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అదేవిధంగా ఇతరితర జిల్లా కాన్స్టిట్యూన్సీ నాయకులు ఎవరు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఐదు రోజులలో చేయగలుగుతామా లేదా అని అనుకున్నప్పుడు అందరం కూడా కలిసికట్టుగా చేస్తే అవుతుంది, చేయగలుగుతాము అనే ఒక దృఢ సంకల్పంతో నిన్న ఆ సభను జరిపించడం జరిగింది. సభ అయిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా మరి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే సంగారెడ్డిలో జరిగినటువంటి సభ చాలా విజయవంతంగా జరిగింది అని చెప్పి మనకి ఇంటిమేషన్ కూడా రావడం జరిగింది, ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది అందరూ.
అందులో ఈ సంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి బహిరంగ సభలో మోదీ గారు మాట్లాడినటువంటి విధానం కావచ్చు, మోదీ గారు మన అభివృద్ధి కోసము ఇక్కడి నుంచి సంగారెడ్డి నుంచి అభివృద్ధి పథకాలు ఏవైతే చేపట్టారో వాటి విషయంలో కావచ్చు, ప్రజలందరూ కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడెప్పుడు ఓటేసి మూడోసారి మళ్ళీ మోదీని గెలిపించాలనే ఆనంద ఉత్సవ ఆనందోత్సవాలలో మునిగి తేలుతున్నటువంటి సందర్భం చూస్తే మాకు కూడా చాలా గర్వంగా అనిపిస్తుంది. నిన్న మోదీ గారు చెప్పడం జరిగింది, లింగంపల్లి నుంచి భువనగిరి వరకు ఎంఎంటీఎస్ కావచ్చు, అదేవిధంగా సంగారెడ్డి నుంచి మదీనగూడ వరకు మనకు ఆరు సిక్స్ లైన్స్ రోడ్స్ కావచ్చు, అదేవిధంగా బేగంపేట విమానాశ్రయాన్ని మరి అనుసంధానంగా డెవలప్మెంట్ చేయడం కావచ్చు, ఈ విధంగా అన్నీ అభివృద్ధి చేస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. నిజానికి చెప్పాలంటే నిన్న నిన్నటికి నిన్న కొత్తగా చెప్పింది ఏం లేదు. గత పది సంవత్సరాల నుండి కూడా మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఎంత అభివృద్ధి చెందింది అనేది చూస్తూ ఉంటుంటే, ఈరోజు రోడ్ల విషయానికి వస్తే రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు జాతీయ రహదారులను ఏర్పాటు చేసి మరో రెండు వేల ఐదు వందల కిలోమీటర్లకు మరమ్మతులు జరుగుతున్నాయి, ఒక సంవత్సరంలో పూర్తి కాబోతున్నాయి. మరి ఆ ఘనత మన నరేంద్ర మోదీ గారిది. ఈ విధంగా గత గడిచిన పది సంవత్సరాలలో ఆయుష్మాన్ భారత్ కింద కావచ్చు, రోడ్లలో కావచ్చు, అన్నిట్లలో కూడా ఒక నలుగురు ఎంపీలు మన వాళ్ళు ఉంటేనే తెలంగాణ రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి చేసిర్రు. మరి అది అందరూ కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉందా లేదా, ఉంటేనే నిధులు ఇద్దాము అనే ఆలోచన ఎప్పుడు కూడా పెట్టుకోలేదు. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉందో అక్కడికంటే కూడా ఎక్కువగా మన తెలంగాణ రాష్ట్రం మీద దృష్టి పెట్టి ఇక్కడ అధికారంలో లేకపోయినా కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి పది లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి చేసిరంటే అది మామూలు విషయం కాదు. అందరం కూడా గర్వింద గర్వించదగ్గటువంటి విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎక్కడ ఈ ఈ యొక్క విజయ విజయ సంకల్ప సభ విజయవంతం చేసినటువంటి మరి ఇప్పటి వరకు చెప్పడం జరిగింది. ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా మోదీ గారి శ్రేయోభిలాషులు, అభిమానులతో పాటు మరి నిన్న అక్కడ సబ్ సభను సక్సెస్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా అన్ని శాఖల వారు దీనికి సహకరించి వారు కూడా చాలా కృషి చేయడం జరిగింది.
శాఖలు.
వారందరికీ కూడా నేను ఈ వేదిక మీదుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా చాలా ఓపికతో సహకరించి వారు కూడా మాతో పాటు ఆ నాలుగు రోజులు ఏదైతుందో నాలుగు రోజులు అనుక్షణం వచ్చి మరి పర్యవేక్షిస్తూ ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కూడా సాల్వ్ చేస్తూ మాలో వారిగా వారు కూడా కష్టపడి ఈ సభను సక్సెస్ చేసినందుకు వారి అందరికీ కూడా ఈ వేదిక మీదుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Media
media and electronic media వాళ్ళు కూడా సహకరించి నిన్న అక్కడ అందరూ కూడా విజయవంతం చేయడం జరిగింది. కొంతమందికి కొన్ని పాసులు కూడా రాలేవు, ఇబ్బందులు కూడా పడ్డారు. అయినా కూడా విజువల్స్ తీసుకొని కష్టంతో కష్టపడి విజువల్స్ తీసుకొని మరి దాన్ని.